హల్లెలూయా. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ప్రియమైన వారులారా, అందరూ దేవుని కృపను బట్టి బాగున్నారని తలుస్తా ఉన్నాను. మొన్న ఈ మధ్య కాలమున మేము చీరాల ప్రాంతానికి మా అత్తగారు ఊరికి వెళ్ళడం జరిగింది. అక్కడ ఒక ఆవిడ, పెద్ద ఆవిడ వచ్చి మా పిల్లల ముగ్గురిని గమనించింది. చూస్తూ ఆమె అన్న మాట ఏంటంటే, పాప అంతా ప్రసన్నలాగే ఉంది అన్నది. ఎందుకంటే కొన్ని లక్షణాలు మ్యాచ్ అయ్యాయి. పొడవుగా ఉంది, ఎర్రగా ఉంది, సో తన యొక్క నడత అయితేనేమి, మాట తీరు అయితేనేమి అన్నీ కూడా మా యొక్క భార్యతో లక్షణాలతో మ్యాచ్ అవుతూ ఉండడం వలన ఆమె అన్న మాట ఏంటంటే, పాప అంతా కూడా ప్రసన్నలాగే ఉంది. అవును కదా. ఎలాగైతే బిడ్డ లక్షణాలు తల్లితో లేదా తండ్రి లక్షణాలతో కలుస్తా ఉన్నాయో, గమనించిన ఎవరైనా సరే ఈ అబ్బాయి పలానా ఆయన కొడుకై ఉంటాడు, ఈ అమ్మాయి పలానా ఆమె కొడుకు కూతురై ఉంటుంది అని చాలా స్పష్టంగా చక్కగా చెప్పగలరు. మరి ప్రియమైన సహోదరుడా సహోదరి, నిన్ను నన్ను చూచి, అనగా మనలను చూచి వీళ్ళు నిజమైన క్రైస్తవులు అని చెప్పగలిగే క్వాలిటీస్, లక్షణాలు, క్రీస్తు లక్షణాలు మనలో ఉన్నాయా? మనలో ఎందుకు ఉండాలి? ఎందుకని అవి కనబడాలి అంటే దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. యోహాను సువార్త ఒకటో అధ్యాయము పన్నెండో వచనంలో మనం చదివితే, తను ఎందరు అంగీకరించిరో వారందరికీ, అనగా తన నామమందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారము అనుగ్రహించెను. విన్నారు కదా. యేసుక్రీస్తు ప్రభువును విశ్వసించిన మనకు, ఆయనను అంగీకరించిన మనకు దేవుడు ఎలాంటి అధికారమును అనుగ్రహించాడంటే ఆయన పిల్లలగుటకు, ఆయన పిల్లలగుటకు, ఆయన కుమారులముగా, ఆయన కుమార్తెలముగా మనము ఉండడానికి దేవుడు చక్కటి అధికారాన్ని, ఎంతో గొప్పదైన అధికారాన్ని ఇచ్చిన దేవుడుగా ఉంటా ఉన్నాడు. అందుకని ఆయన పిల్లలమైన మనము ఆయన పిల్లల్లాగే మనం ఏమైనా మెలగగలుగుతా ఉన్నామా?
ఆయనకుంటున్న లక్షణాలలో కొన్నింటినైనా మనం ఏమన్నా కలిగి ఉంటున్నామా అన్నది ఒకసారి మనము చూసుకోవాల్సిందిగా ప్రభు పేరిట మనం చేస్తా ఉన్నాను. ఇంతటికీ యేసుక్రీస్తు ప్రభువులో ఎలాంటి లక్షణాలు ఉన్నాయి? మనలో ఆ లక్షణాలు కనబడడానికి అంటే యేసుక్రీస్తు ప్రభు తండ్రి అయిన దేవుని మాట ఏనాడు కూడా మీరలేదు. దేవుని మాటలకు ఏ మాత్రము కూడా అవిధేయత చూపించలేదు. కాబట్టి మనం కూడా ఎలాగుండాలంటే, దేవుడు మనకి ఏ అయితే ఆజ్ఞలు ఇచ్చున్నాడో ఆ ఆజ్ఞలను మనము మీరకూడదు. ఒకసారి మనం చదువుదాము. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము పదిహేనో వచనంలో మనం చదివితే చక్కగా అక్కడ చెప్పబడతా ఉంది. ఏమని చెప్పబడతా ఉందంటే పద్నాలుగు పదహైదులో, మీరు నన్ను ప్రేమించిన ఎడల నా ఆజ్ఞలను గైకొందురు. చూడండి ఎంత చక్కగా ఉందో. నిజంగా మనం దేవుణ్ణి ప్రేమించిన వారమైతే, ఆయన కుమారులము కుమార్తెలమైతే ఏం చేయాలంట? ఆయన ఆజ్ఞలను ఆయన ఆజ్ఞలను పాటించే వారంగా ఉండాలి. ఆయన ఆజ్ఞలను గైకునే వారంగా ఉండాలి. మనందరికీ తెలుసు, దేవుడు అరే మీరు నా ఆజ్ఞలు ఇవన్నిటిని కూడా పాటించాలి అని చెబుతూ ఉన్నాడు కదా. మీరు అబద్ధం ఆడకూడదు, దొంగతనం చేయకూడదు, వ్యభిచరించకూడదు, మీ తల్లిదండ్రులు మీరు సన్మానించాలి, మీ దేవుడైన యెహోవాను మీరు సేవించాలి, ఆయన పూజించాలి, ఆయన తప్ప వేరొక దేవుడు మీకు ఉండకూడదు, మీ పొరుగు అనేది ఏది మీరు ఆశింపకూడదు, వ్యభిచరించకూడదు, దొంగిలించకూడదు. సో ఎన్నో దేవుడు చక్కగా పది ఆజ్ఞలను మనకి ఇచ్చుంటా ఉన్నాడు కదా. మరి ఆజ్ఞలను మనం పాటిస్తున్నామా, కైకొంటున్నామా? ఒకసారి ఆలోచన చేద్దాం. ఒకవేళ ఆజ్ఞలను గైకొనలేని పరిస్థితుల్లో మనం ఉంటే దేవుని పిల్లలమేనా మనము? దేవుని పిల్లలాగా మనం మెలగలుగుతున్నామా? రెండవదిగా మనం చూస్తే ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఒకటి ఒకటవ వచనంలో మనం చదివితే ఆ రాయబడుతున్న మాట ఏంటంటే, కాబట్టి మీరు సమాధానమును బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యమును కాపాడుకునుట యందు శ్రద్ధ కలిగిన వారై ప్రేమతో ఒకరినొకడు సహించుచు. ఆత్మ కలిగించు ఐక్యతను కాపాడుకునుట యందు. ఈనాడు క్రైస్తవులుగా చెప్పబడుతున్న వారిలో ఎక్కడ కూడా ఐక్యత కనిపించట్లేదు. ఏమాత్రము కూడా ఐకమత్యం అన్నది కనిపించట్లేదు. సంఘాలలో అయినా సరే, పనిచేస్తున్న చోట్లైనా సరే, లేదా నివాసం ఉంటున్న నివాస స్థలాలలో అయినా సరే, తోటి విశ్వాసులతో తోటి విశ్వాసులకి ఏమాత్రము కూడా పొసగడం లేదు. ఒకరి మీద ఒకరు లేకపోతే ఒకరి పట్ల ఒకరు ద్వేషభావాలను కలిగి ఎంత మాత్రం కూడా ఐక్యత లేని వారిగా ఉంటా ఉన్నారు. దేవుడు ఏమంటున్నాడంటే, అయ్యా మీరు ఆత్మ కలిగించు ఐక్యమును కాపాడుకునుట యందు శ్రద్ధ కలిగిన వారై ప్రేమతో ఒకరినొకరు సహించుకోండి. ప్రేమతో ఒకరినొకరు సహించుకోండి. గమనించండి ఒకసారి, మనం అందరితో ఐక్యమత్యంతో మనం కలిసి ఉండగలుగుతా ఉన్నామా? అందరినీ మనం సహించి ప్రేమించగలుగుతా ఉన్నామా? మనం సంఘాలకు వెళ్ళినప్పుడు వందనాలు చెప్పుకుంటాం ఒకరికొకరు, రెండు చేతులు జోడించి వందనాలు చెప్తాం కదా. కొంతమందిని గమనిస్తూ ఉంటే అవి ఎలా ఉంటాయంటే, వందనాలన్నా అన్నట్టే ఉంటుంది కానీ నీకు దండంరా నాయన అన్నట్టు ఉంటుంది. వందనాలక్క అన్నట్టు ఉంటుంది కానీ అమ్మ తల్లి నీకు దండమమ్మ అన్నట్టు ఉంటుంది. కాబట్టి ఎక్కడా కూడా ప్రేమ లేకుండా, ఎక్కడా కూడా ఒకరినొకరు సహించుకోలేకుండా, ఎక్కడా కూడా ఐక్యంగా మనం ఉండకుండా విరోధమైన మనస్తత్వాలు కలిగిన వారమై ఉంటూ కూడా, ఓ నేను క్రీస్తుకు సంబంధించిన వాడును, నేను దేవుని బిడ్డనని మనము చెప్పుకోవడం చాలా బాధాకరమైన విషయం కదా. దేవుడు ఆత్మ కలిగించు ఐక్యతను మీరు కాపాడుకోండి. కాబట్టి ప్రియమైన సహోదరుడా సహోదరి, నీవు క్రీస్తుకు సంబంధించిన వాడివైతే, ఆయన కుమారుడు అయితే, ఆయన కుమార్తెవైతే అందరితో ఐక్యంగా ఉంటున్నావా? నువ్వు ఉంటున్న విధానాన్ని చూచి ఆహా, క్రీస్తు కుమారుడిగా లేదా దేవుని బిడ్డగా ఈ వ్యక్తి ఉన్నాడని చెప్పగలిగేలా నీవు నేను ఉండాలి. మూడవది మనం గమనిస్తే రెండవ తిమోతికి రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఏడవ వచనాన్ని చదువుకుందాము. రెండవ తిమోతి నాలుగో అధ్యాయము ఏడవ వచనం. మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, విశ్వాసము కాపాడుకుంటుని. అపోస్తులుడైన పౌలు గారు అంటా ఉన్నారు, ఆ నా విశ్వాసాన్ని నేను కాపాడుకున్నాను. ఈ రోజుల్లో నిజమైన విశ్వాసులుగా బ్రతకడం చాలా కష్టం. మరి మన విశ్వాసాన్ని మనం కాపాడుకోగలుగుతున్నామా? కడవరి దినాలలో, అంత్య దినాలలో ఎక్కడ చూస్తున్నా అన్యాయము రాజ్యమేలుతున్న పరిస్థితుల్లో, ఎక్కడ చూస్తున్నా దోపిడీలు, దౌర్జన్యాలు, హత్యలు, మానభంగాలు, చుట్టూ సమాజము చెడిపోయిన పరిస్థితుల్లో అందులో ఉంటున్న నీవు నేను ఒక విశ్వాసిగా మన విశ్వాసాన్ని కాపాడుకుంటూ బ్రతకగలుగుతున్నామా?
వస్తున్న సమస్యల విషయంలో అయితేనేమి, శోధన విషయంలో అయితేనేమి, అనేక రకాలైన పోరాటాల విషయంలో అయితేనేమి, వ్యక్తుల ద్వారా, వ్యవస్థల ద్వారా, సంస్థల ద్వారా మనకు వస్తున్న అనేక రకాలైన వ్యతిరేకతల మధ్య విశ్వాసులంగా మనం ఉండగలుగుతున్నామా? మన విశ్వాసాన్ని మనం కాపాడుకోగలుగుతున్నామా? పౌలు గారు అంటున్నారు, నా విశ్వాసమును నేను కాపాడుకున్నాను, నేను మంచి పోరాటం పోరాడాను. ప్రియమైన సహోదరుడా, సహోదరి, నీవు నేను క్రీస్తు బిడ్డలమైతే మన విశ్వాసము మనం కాపాడుకుంటున్నామో లేదో ఒకసారి మనము పరీక్షించుకోవాలి, చూసుకోవాలి. చివరిగా నేను ఇంకొక మాట చెప్పి ముగిస్తాను. మొదటి పేతురు పత్రిక ఒకటవ అధ్యాయము, మొదటి పేతురు ఒకటవ అధ్యాయము పద్నాలుగవ వచనాన్ని మనం చదువుకుందాం. చాలా చక్కటి మాట అక్కడ రాయబడతా ఉంది. నేను పరిశుద్ధుడనై ఉన్నాను గనుక మీరును పరిశుద్ధులైయుండుడి. It's a challenge. నేటి దినాలలో దేవుని బిడ్డలమైన మనము కలిగి ఉండవలసిన గొప్ప లక్షణం పరిశుద్ధతను కాపాడుకోవడం, పరిశుద్ధత కలిగి ఉండడం. మాటలో, చూపులో, ఆలోచనలో, ప్రవర్తనలో, అంతటిలో కూడా పరిశుద్ధతను కలిగి ఉండడం, పరిశుద్ధతను కలిగి ఉండడం. దేవుడు అంటున్నాడు, నేను పరిశుద్ధుడను, మీరు కూడా పరిశుద్ధులై ఉండండి. ఉంటున్నామా? ఎలా ఉంది మన మాట తీరు సహోదరుడా? అమ్మా, ఎలా ఉంది మన మాట తీరు? ఎలా ఉంది? మాట్లాడుతూ ఉంటే వినగలిగేటట్టుగా ఉందా? మన మాటలను బట్టి ఓ నా ప్రియ కుమారుడా, నా ప్రియ కుమార్తె అని దేవుడు నిన్ను నన్ను పిలవగలుగుతున్నాడా? మాటల్లో, చూపుల్లో, ఆలోచనలో, ప్రవర్తనలో పరిశుద్ధతను కాపాడుకునే వారంగా మనం ఉండాలి. ఈ లక్షణాలు మనలో ఉంటే మనల్ని చూచిన వారు ఏమంటారంటే, ఆహా, వీళ్ళండి నిజమైన క్రైస్తవులు, వీళ్ళండి నిజమైన దేవుని బిడ్డలు అన్న పేరు మనకు వస్తుంది. లేదంటే నీ ద్వారా, నా ద్వారా, మనందరి ద్వారా ఒకవేళ అలాంటి లక్షణాలు కలిగి ఉండకపోతే ఓ భయంకరమైన పరిస్థితిని మనం ఎదుర్కోవాల్సి వస్తుంది. దాని ద్వారా దేవుని నామానికి అవమానం కలుగుతుంది.
అందుకనే అందుకనే మనం జాగ్రత్త పడాలి. దేవుని ఆజ్ఞలను పాటించే వారంగా మనం ఉండాలి. ఐక్యమత్యంతో కలిసిమెలిసి ఉండే వారంగా మనం ఉండాలి. మన విశ్వాసాన్ని కాపాడుకునే వారంగా మనం ఉండాలి. పరిశుద్ధతను కాపాడుకునే వారంగా మనం ఉండాలి. ఈ లక్షణాలు ఎప్పుడైతే మనలో ఉంటాయో అప్పుడే మనల్ని గమనిస్తున్న అనేక మంది జనాంగం మనల్ని గురించి ఇచ్చే సాక్ష్యం ఏంటంటే, వీళ్ళు నిజమైన దేవుని బిడ్డలు, వీరు నిజమైన దేవుని బిడ్డలు. కాబట్టి ఈ లక్షణాలు మనలో ఉన్నాయో లేదో ఒకసారి పరీక్షించుకొని, ఎక్కడైనా లక్షణాలు కనబడకపోతే ప్రభువా నీ సారూప్యంలోకి నన్ను మార్చు నాయన, నీ గుణ లక్షణాలు నేను కలిగి జీవించడానికి సహాయం చేయి ప్రభువా, నన్ను చూసి ఒక మంచి సాక్ష్యాన్ని అన్ని జనులుగా ఉంటున్న వారు చెప్పడానికి, నేను ఆ రీతిగా బ్రతకడానికి నాకు సహాయం చేయని దేవుని వేడుకుందాం. తలలు వంచుదాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన మా దేవ, మీకు వందనాలు. మిమ్మల్ని అంగీకరించిన వారిని, మిమ్మల్ని విశ్వసించిన వారిని మీ కుమారులు అవటానికి మీరు అధికారం ఇచ్చారయ్యా. అయితే మీ కుమారులము కుమార్తెలంగా పిలువబడుతున్న మేము మిమ్మల్ని పోలి నడుచుకుంటున్నామో లేదో పరీక్షించుకోవడానికి మీరు ఇచ్చిన సమయానికి వందనాలు చెల్లిస్తాం. దేవా, ఈ లక్షణాలను కలిగి మీ నామానికి మహిమకరంగా, అనేక మందికి మాదిరికరంగా మేము బ్రతకడానికి సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకున్నాను తండ్రి, ఆమేన్. God bless you. అందరికీ నా వందనాలు.